నాకు జరిగింది ఏంటంటే, నేను బాగా అబ్జర్వ్ ఎక్కువ చేస్తాను.
ఓకే
నేను బాగా ఇన్స్పెక్టర్ అయ్యేంత వరకు కూడా, ఇన్స్పెక్టర్ అయిన చాన్నాళ్ళ వరకు కూడా రైళ్లలో బస్సులలో ప్రయాణం ఎక్కువ చేసేది మేము.
సార్. ఇన్స్పెక్టర్ ఎన్ని ఇయర్స్ చేశారు సార్?
ఇన్స్పెక్టర్గా 2002 నుంచి 2010 వరకు చేసిన.
ఓ, 8 ఇయర్స్.
ఎస్ఐగా 13 ఇయర్స్ చేసిన.
ఇది మీరు ముదోల్లో డ్యూటీలో ఉన్నప్పుడు ఇప్పుడున్న సిఎస్ శాంతికుమారి గారు అప్పుడు కలెక్టర్ ఉన్నారు అని చెప్పి, ఏంటి సార్ దాని ప్రత్యేకత ఏంటి సార్? మేడం అంటారు కూడా మీరు పనిచేసారన్న అంటుంటారు కదా.
అచ్చా, యా నేను ముదోల్ ఎస్ఐగా 1 ఇయర్ చేసినప్పుడు, 1 ఇయర్ చేసినప్పుడు ఏంటంటే, ఇప్పుడు మన సిఎస్ గారు కాంతికుమారి మేడం ఐఏఎస్ ఆఫీసర్, ఆవిడ కలెక్టర్ ఉండే.
ఓకే. అవును. అప్పుడు
సందీప్ శాండిల్యా సార్ ఏమో మాకు ఎస్పీ గారు, ఐపీఎస్ ఆఫీసర్.
ఓకే.
మన ఎలక్షన్లో సిటీ సిపి చేసిండ్రు కదా.
అవునవును.
అయితే అప్పుడు నేను అక్కడ ఎస్ఐ ఉన్నప్పుడు ఏంటంటే, అదే టైంలో కార్గిల్ వార్ జరిగింది.
ఓకే.
కార్గిల్ వార్ జరిగినప్పుడు ముధోల్ చూడటానికి అది అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కూడా ముధోలు, కానీ అంటే అప్పటి నుంచి కూడా అప్పుడు గడ్డన గారు ఉండే, తర్వాత నారాయణరావు పటేల్ ఎవరు ఉండే, ఇట్లా టీడీపీ కాంగ్రెస్ నుంచి చాలా ఓల్డ్ కాన్స్టిట్యున్సీ అది.
అవును అవును. ఇప్పుడు అప్పటి నుంచి అవును. అవును అవును.
కానీ అవన్నీ కూడా మట్టి గోడలు, పెంకుటిల్లు, చిన్న ఊరు అది.
స్టిల్ ఇప్పుడు
అదంతా బాగా వెనుకబడి ఉంటుంది.
ఓకే.
ఆదిలాబాద్ జిల్లాలో ఉంటుంది కానీ నిజామాబాద్కు దగ్గర. అయితే ఆ కార్గిల్ వార్ జరుగుతున్న క్రమంలో ఏంటంటే, ఇక అక్కడ టీచర్స్ అండ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఒకటి ఉంటుండే, తర్వాత బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ ఒకటి, ఇట్లా వీళ్ళందరితో కలిసి ఇండియన్ ఆర్మీకి సపోర్ట్లో కొన్ని కార్యక్రమాలు చేసినాం మేము.
ఓకే.
తర్వాత ఇండియన్ ఆర్మీ వెల్ఫేర్ ఫండ్ కోసం అని చెప్పి కాంట్రిబ్యూట్ చేయడానికి డబ్బులు కలెక్ట్ చేసినాం అన్నట్టు. ఫండ్ కలెక్షన్ చేసిన దాంట్లో ఇక నేను దగ్గరుండి వాళ్ళతో చేపించేది, ఎక్కువ నాకు పోవటానికి కుదరకపోయేది. చేసిన దాంట్లో అప్పుడు దగ్గర దగ్గర 1,86,000 ఏమో కలెక్ట్ చేసినాం ఆ రోజుల్లో. It's in 99.
Bulk amount.
99లో ముధోల్ ఏరియాలో 1,86,000 వసూలు చేయటం అంటే అది మామూలు విషయం కాదు అది. అయితే అప్పుడు మేడంని రిక్వెస్ట్ చేసినాం, ముధోల్ వచ్చి ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసినాం మేము.
ఓకే.
అప్పుడు వర్షము తుంపర్లు గింపర్లు పడుతున్నా కూడా రైతులు అందరూ కూడా బాగా పెద్ద గ్యాదరింగ్ అయింది.
ఓకే.
గవర్నమెంట్ స్కూల్ కాంపౌండ్లో పెట్టినాం. మేడం పర్సనల్గా వచ్చి ఆ మీటింగ్ అటెండ్ చేసి మేము ఇచ్చిన డీడీ తీసుకొని వెళ్ళినారు.
Sir.
తర్వాత మేడం ఆ డీడీ ఆర్మీ వెల్ఫేర్ ఫండ్కు పంపించి మళ్ళీ ఆ లెటర్ కూడా మాకు కాపీ పంపారు, ఇట్లా దాని యొక్క కాపీ మేము పంపించినామని.
ఓకే. ఓ, రిసీవ్ అయినట్టు. ఓకే.
అట్లా ఆ కలెక్టర్ గారు ఇవాళ మన స్టేట్కు చీఫ్ సెక్రటరీగా ఉండటం అనేది మంచిగా అనిపించింది.
ఇప్పుడు సిఎస్ గారు
అట్లా
ఇప్పుడు వెళ్తే గుర్తుపట్టే అవకాశాలు ఏమైనా ఉంటాయి సార్? అంటే మీరు
అంటే అది ఎప్పటి ముచ్చట, 99, మనం 24లో ఉన్నాం.
అవును 24లో. అవును.
గుర్తుండొచ్చు, ఉండకపోవచ్చు.
కలిసే ప్రయత్నం చేయలేదా సార్ సిఎస్ గారిని?
లేదు, వెళ్ళలేదండి,
ఎందుకు సార్ మీరు ఇంటర్వ్యూలో ఇంతసేపు నేను ఇప్పటివరకు సీఎంని కలవలే అంటున్నారు, డిప్యూటీ సీఎంని కలవలే అంటున్నారు. మామూలుగా మీలాంటి వ్యక్తులు రాజకీయాలు రావాలన్నప్పుడు పెద్ద పెద్ద నాయకుల్ని కలవాల్సిన అవసరం కూడా వస్తుంది కదా, మీరు ఇప్పుడు ఎందుకు ఇప్పటివరకు కలవలేదు?
ఇంకా టైం సెట్ కాలేదు, పోవాలి, ఇక కుదరలేదు.
ఓకే. ఇక నుంచి మొదలు పెడతారా యుద్ధం?
యుద్ధం కాదు, ఆ యుద్ధం అనే పదం మంచి పదం కాదు.
ఓకే.
అది కరెక్ట్ వర్డ్ కాదు అది. ప్రయత్నం చేద్దాం, కలిసే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే వాళ్ళంతా ఇప్పుడు మంత్రులు బిజీగా ఉన్నారు, కొత్త ప్రభుత్వము, రకరకాల ఛాలెంజెస్ ఉన్నాయి వాళ్ళ ముందు.
కొత్త ప్రభుత్వం ఇప్పుడే ఏర్పడింది.
నెక్స్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి, వాళ్ళ బిజీలలో వాళ్ళు ఉంటారు. ఒక సందర్భం అవకాశం చూసుకొని పోయి కలవాలి, అది టైం కలిసి రావాలి.
రైట్ సార్, ఇప్పుడు గతంలోనే రాజకీయాల్లో ఉంటూ 2-3 సార్లు పోటీ చేసిన వ్యక్తులు మళ్ళీ పోటీ చేయడంలో అందులో పెద్ద సందిగ్ధం ఏముండదు. కానీ మీలాంటి ఆఫీసర్లు మేము రాజకీయాల్లోకి రావాలి అని కొంత ఇంట్రెస్ట్ చూపించినప్పుడు జనాల్లో జనరల్గా సాధారణంగా వచ్చే రెస్పాన్స్ ఏంటనంటే, ఎందుకు వీళ్ళకి రాజకీయము, వాళ్ళ డ్యూటీ ఏదో వాళ్ళు చేసుకోవచ్చు కదా, లేదంటే ఇంట్లో ఉండొచ్చు కదా అనే వాళ్లకు చివరగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
ఒకవేళ అదే అభిప్రాయం కనుక ఉంటే అది తప్పు.
సార్ సార్
ఎందుకు తప్పు అంటే రాజకీయం అనేది అది విస్తృతమైనది.
అవును.
అసలు మనకు తెలియకుండానే మన జీవితంలో రాజకీయం ఉంటుంది.
ఓకే సార్.
ఇది గ్రహించాలి మనం. ఎట్లయితే మనిషి జీవితంలో నేను ఇందాక చెప్పినట్టు ట్రాఫిక్ గురించి, ఆ ట్రాఫిక్ మనిషి జీవితానికి అనుబంధం కలిగి ఉంటుంది.
అవును అవును.
ఓకే, అట్లనే రాజకీయం కూడా మనకు తెలియకుండానే మన జీవితంలో ఉంటుంది. అది ప్రతి ఒక్కళ్ళకు కూడా కొత్త కొత్త ఆలోచనలు ఉంటాయి.
ఓకే
ఒక ఆలోచించే విధానము, దాన్ని అమలుపరిచే విధానము ఎవరికి వాళ్ళకు ఓన్ ఉంటుంది.
ఓకే.
కొత్త వాళ్ళు వచ్చినప్పుడే ఈ మూసలాంటి పద్ధతి పోయి ఒక కొత్త పుంతలు తొక్కుతాయి.
ఓకే.
మీరు ఎప్పుడన్నా గమనించండి, ఒక కొత్త ఎమ్మెల్యే కావచ్చు, కొత్త ఎంపీ కావచ్చు, కొత్త మంత్రి కావచ్చు, కొత్త ప్రభుత్వం కావచ్చు, వచ్చినప్పుడు ఒక కొత్త విధానం తెర మీదకి వస్తుంది.
ఓకే.
ఆ రోజు వరకు మనం దాని గురించి విని ఉండం, ఆలోచించి కూడా ఉండం మనం. కానీ అది మన ముందుకు వస్తుంది. వచ్చినప్పుడు ఇది బాగుంది అనిపిస్తుంది, అది సక్సెస్ కూడా అవుతుంది. అవునా? మరి కొత్త వాళ్ళు రాకపోతే మరి ఇవన్నీ కొత్త ఎట్లు వస్తాయి, ఈ సక్సెస్ ఎట్లా వస్తుంది?
సార్.
కాబట్టి ఎవరి దాంట్లో వాళ్ళు ఉండాలి, వీళ్ళే రాజకీయం చేయాలి, తప్పది. కొత్త వాళ్ళు రావాలి. సరే, వీళ్ళున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కొత్త వాళ్ళు కదా.
సార్.
ఒకప్పుడు వీళ్ళు కొత్తలే కదా. ఇప్పుడు ఎన్టీఆర్ గారు రాజకీయ పార్టీ పెట్టి వచ్చినప్పుడు మీకు తెర మీదకి వచ్చిన వాళ్ళందరూ ఎవరు?
అవును.
వాళ్ళందరూ కొత్త రాజకీయ నాయకులే కదా.
ఎటువంటి రాజకీయ పరిజ్ఞానం లేని వ్యక్తులే.
అసలు రాజకీయానికి సంబంధం లేని వాళ్ళు వాళ్ళంతా కూడా.
అవును.
మరి వాళ్ళందరూ రాజకీయంలోకి రాలేదా? మొత్తం తెలుగుదేశం పార్టీ మొత్తం రాష్ట్రం మొత్తం, మనకి ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రం అనే పదం వాడాలేమో ఆ రోజుల్లో వచ్చినారు కదా.
అవును. అవును.
మరి ఉద్యమం నడిచిన తర్వాత కొంతమంది ఎవరైతే మనకు ప్రభుత్వంలో వచ్చిండ్రో మరి వాళ్ళందరూ కూడా కొత్తోళ్ళే కదా.
ఓకే.
ఇప్పుడు మొన్న అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు 50 మంది కొత్త ఎమ్మెల్యేలు వచ్చిండ్రని చెప్పిండ్రు.
అవును.
మరి రాకపోతే రాజకీయం ఎట్లా రాలేదు? జనరేషన్ రావాలండి. కొత్త నీరు ఎప్పుడు రాస్తూనే ఉండాలి. అది సమాజంలో కాదు, ఇంకో దగ్గర కాదు, ఇంకో దగ్గర కాదు, వ్యవస్థలో అది వస్తూనే ఉండాలి. చైతన్యం వస్తూనే ఉంటుంది, మార్పు వస్తూనే ఉంటుంది. ఆ కొత్త వాళ్ళు వచ్చినప్పుడే ఆ చైతన్యం వస్తుంది.
సరే, మీరు చెప్తున్నట్టు మీరు రాజకీయాల్లోకి వస్తే సరే మీ పార్టీలో ఉండి మిమ్మల్ని ప్రత్యర్థులుగా అనుకునే వ్యక్తులు వాళ్ళు పెట్టే ఇబ్బందులను మీరు తట్టుకొని ముందుకు వెళ్ళగలుగుతారా సార్?
మా పార్టీ మీ పార్టీలో అనేది కాదు అది.
సరే, what ever it party, మీరు ఏ పార్టీని చూస్ చేసుకుంటే అదే పార్టీలో మీకు ప్రత్యర్థులు అనే వ్యక్తులు తయారవుతారు అప్పటికప్పుడే.
నేను అనేది ఏంటంటే, ఇప్పుడు నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నా, ఇప్పుడు నాకు పార్టీ లేదు.
అవును, మీరు రావాలనుకుంటున్నారు అని చెప్పి మాకు విశ్వసనీయ సమాచారం సార్, అందుకే చెప్తున్నాం.
ఆహా, అట్లా చెప్తాను, నేను ఒప్పుకుంటా. కానీ మీ పార్టీ అంటే నాకు స్టిక్కర్ అంటించినట్టు అవుతుంది ఇప్పుడే.
లేదు లేదు లేదు, లేదు సార్, రావాలని అనుకుంటున్నారు కాబట్టి ఒకవేళ ఏ పార్టీలో మీరు వెళ్ళినా కూడా అక్కడ మీకు ఆబ్వియస్గా ప్రత్యర్థులు అనేవాళ్ళు తయారవుతారు. వాళ్ళు పెట్టే ప్రలోభాలకు, ఇబ్బందులకు మీరు ఎట్లా తట్టుకొని ముందుకు వెళ్ళగలుగుతారు సార్?
35 సంవత్సరాలు పోలీసులో చేసిందే, ఎన్ని తట్టుకొని ఉంటా.
ఇది పెద్ద లెక్క కాదంటారా?
ఎస్ఐ నుంచి ఎస్పీ ర్యాంక్ దాకా వచ్చిన, ఎన్ని చూసుంటా, ఎంతమందిని కలిసి ఉంటా, ఎన్ని మాటలు మాట్లాడుంటా, ఎన్ని పనులు చేసి ఉంటా, ఎన్ని సమస్యలు పరిష్కరించుంటా, అన్నీ చేయగలిగినోడిని వీళ్ళందరూ మళ్ళీ అన్నల తమ్ములే అవుతారు కదా లోపలికి పోగానే, పరిష్కరించుకోలేమా మనము?
అవును. అవును. ఓకే. చాలా
ప్రత్యర్థులు, శత్రువు ఎందుకు ఈ భావన ఎందుకు అంటున్నా నేను.
సరే సార్, ఇది ఇప్పుడు మీకు ఇప్పుడు ఉండకపోవచ్చు, కానీ రేపు రాజకీయ పార్టీకి వచ్చిన తర్వాత అవతల వ్యక్తిని విమర్శించాల్సి వస్తుంది, మాట్లాడాల్సి వస్తుంది కదా సార్.
నేను అదే చెప్తున్నా.
ఆ సమయాన్ని మీరు ఎట్లా అధిగమిస్తారు?
మన లైఫ్ ఎట్లాంటిదంటే, ఎక్కడన్నా ఒక సొసైటీలోకి మనం కొత్తగా ప్రవేశం చేసినప్పుడు ఇంకోటి కానీ ఎట్లుంటుందంటే రైలు ప్రయాణం లాంటిది మనది. ఇప్పుడు ఒక ప్రాంతం నుంచి బయలుదేరిన రైలు వచ్చి ఒక స్టేషన్ లాగింది అనుకోండి, అది కొన్ని నిమిషాలే ఆగుతుంది, ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు. ఈ 2-3 నిమిషాల్లో ఎక్కాల్సిన వాళ్ళు దిగాల్సిన వాళ్ళు ఆ డోర్ కాడ తోపులాట ఉంటుంది చూసిరా, వీళ్ళెవరు శత్రువులు కాదు.
అవును. ఓకే.
ఎక్కాలనే దాంట్లో వీళ్ళు ఉంటారు, దిగాలనే దాంట్లో వాళ్ళు ఉంటారు, తోసుకుంటారు, నెట్టుకుంటారు, మోచేతో గుద్దుకుంటారు, సామాన్లు తోసుకుంటారు, అన్నీ అవుతాయి.
అవును.
మళ్ళీ ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోతారు. నెంబర్ 1.
ఓకే.
నెంబర్ 2, ఎక్కిన తర్వాత సీటు కోసం ఉంటుంది గొడవ. నేను రిజర్వేషన్ బోగీల గురించి మాట్లాడట్లే, జనరల్ బోగి గురించి మాట్లాడుతున్నా.
ఓకే. రైట్.
ఒకటి ఇట్లా పరుచుకొని కూర్చుంటాడు, ఒకటి సంచి పెట్టుకుంటాడు, ఇంకోటి పెడతాడు, నువ్వు జరగంటాడు, గొడవ అవుతుంది. ఒక 10-15 నిమిషాలు 20 నిమిషాలు ప్రయాణం అయ్యేటప్పటికి నిలబడ్డోని పిలిచి ఇక్కడ కూర్చో బ్రదర్ అని ఒకటి పిలుస్తాడు, అమ్మ ఇక్కడ కూర్చొని ఇంకోళ్ళు పిలుస్తారు, ఒకటి బిస్కెట్ పొట్లం తీసి ఇంకోళ్ళకి ఆఫర్ చేస్తాడు, ఇంకోటి చిన్నపిల్లలు ఉంటే నా సంకలి అమ్మ నువ్వు నిలబడని అంటారు.
అవును. అవును.
అంటే ఈ డోర్ కాడ తోపులాట, ఆ సీటు కాడ గుంజుకులాట ఉంటుంది చూసినరా, ఇది కాసేపే ఉంటుంది.
ఓకే.
మళ్ళీ కలిసి ప్రయాణం చేసేటప్పుడు మళ్ళీ వీళ్ళంతా ఒకటైపోతారు, మళ్ళీ ఇంకో స్టేషన్ కాడ పోయినాక మళ్ళీ ఇదే రప్చర్ ఉంటుంది, మళ్ళీ 10 నిమిషాల తర్వాత మళ్ళీ మామూలు అయిపోతారు.
ఓకే.
ఇది ఎక్కడైనా గింతే. మనం దీన్ని పెద్దగా చేసి చూసినాం అనుకోండి.
అంటే రాజకీయాల్లో స్థిరమైన శత్రువులు ఉంటారు అంటారా?
నేనేమంటా అంటే, పెద్ద ఆయన చెప్పిండుగా ఒకసారి, రాజకీయంలో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు.
ఓకే. <laughs> ఓకే.
మనం అసలు ఒకరిని శత్రువు అని ఎందుకు అనుకోవాలి అంటున్నాను నేను. నీకు ఏం హామ్ చేస్తాడని చెప్పి నీ ఆస్తి ఎత్తుకపోతాడా, నీకు వచ్చేది ఏమైనా గుంజుకపోతుండా, నీకు రావాల్సిన ఆపర్చునిటీ ఒకవేళ అతనికి వచ్చింది అనుకుందాం, ఎందుకు తను నీకు శత్రువు కావాలి అని అడుగుతున్నా నేను.
ఓకే.
సింపుల్, నీకు రావాల్సిన ఆపర్చునిటీ ఇంకొకటి వచ్చింది అనుకుంటే వచ్చింది, మన కిస్మత్లో ఉన్నది వచ్చింది అనుకుందాం, లేదు మనకన్నా ఎక్కువ ప్రయత్నం చేసిండు వచ్చింది అనుకుందాం, లేకు మనకన్నా ఎక్కువ అర్హత ఉన్నది వచ్చింది అనుకుందాం, తప్పేంటి అంటున్నా.
ఓకే. ఓకే. అందరు మీలా ఆలోచించరు కదా సార్.
అరే ఎవరి ఆలోచన వాళ్ళదబ్బా, నేనెందుకు నాలాగా ఉండమని ఇంకొకళ్ళని అడుగుతా? నీలాగా నువ్వు ఉండు, నాలాగా నేనుంటా, నన్ను నువ్వు గుంజకు, నిన్ను నేను గుంజా. అయితే నాకేంటంటే, నాకు జర సొసైటీలో తిరుగుతున్నప్పుడు అబ్జర్వేషన్ కొంచెం ఎక్కువ, నేను అబ్జర్వ్ చేస్తుంటా.
నేను ఇన్స్పెక్టర్ అయిన కొన్నాళ్ళ వరకు కూడా ఫ్యామిలీతోని ఆర్టీసీ బస్సుల్లో, రైళ్ళల్లో ప్రయాణం చేసేటోళ్ళం మేము చిన్నప్పటి నుంచి కూడా.
ఓకే.
ఆ బస్సుల్లో, రైళ్ళల్లో కూర్చున్నప్పుడు మన చుట్టూ ఉండేటోళ్ళు చాలా రకాల ప్రవర్తనలు, మాటలు ఉంటాయి.
ఓకే.
అవన్నీ ఆ జర్నీలో అవి వింటూ నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను.
ఓకే.
వీళ్ళు ఎందుకు ఈ విధంగా మాట్లాడతారు, ఎందుకు ఈ విధంగా వీళ్ళు డిస్కస్ చేస్తున్నారు, దీని వెనక ఏమున్నది, పరిస్థితులు ఏంటి.
ఓకే.
అట్లనే ఇప్పుడు నేను రోడ్డు మీద కూడా ఎక్కడైనా సిగ్నల్ కాడ వెహికల్ ఆగిందనుకోండి, అక్కడ ఉండే మనుషుల్ని నేను చూస్తుంటా. వాళ్ళు బిచ్చగాళ్ళు కావచ్చు, లేకుంటే ఏదైనా అమ్ముకునేటోళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. వాళ్ళ బాడీ లాంగ్వేజ్, వాళ్ళ యాటిట్యూడ్, వాళ్ళు ఎందుకు ఈ విధంగా బిహేవ్ చేస్తారు, దాని మీద ఒక 5 నిమిషాలు ఆలోచిస్తాను నేను.
సార్.
అట్లనే మేము ఉద్యోగం చేసేటప్పుడు కూడా మా దగ్గర కొంతమంది వచ్చి గట్టి గట్టిగా అరుచుకుంటా, తిట్టుకుంటా బాగా చేస్తారు.
ఓకే.
ఎందుకు ఆ విధంగా చేస్తాడని మేము కాసేపు ఆలోచిస్తాం. ఎందుకంటే వాళ్ళకి ఆ ప్రెషరు, లాస్, పెయిన్, ఏదో భయం, ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
వాళ్ళు ఏదో పోలీస్ మీద అరవాలని కాదు, అవి తీసుకునే విధానం.
ఓకే.
అందుకే ఫస్ట్ వాళ్ళని కూర్చోబెట్టి మేము కొంచెం కూల్ అయిన తర్వాత మొత్తం విషయం చెప్పమంటాం.
ఓకే.
మా పోలీసులో ఒక పద్ధతి ఉన్నది. ఏమంటారంటే మా ఆఫీసర్స్ అందరు కూడా, ఫస్ట్ ఎవరన్నా మీ దగ్గరకు వచ్చినప్పుడు వాడు చెప్పింది వినండి, వినండి ఫస్ట్.
ఓకే.
విన్న తర్వాత ఏం చేయాలో చేదురు.
అది
ఏమవుతుంది దాంతోనే అంటే, తను మొత్తం తన మనసులో ఉన్నది, కడుపులో ఉన్నది బాధ, దుఃఖము, భయం అన్ని చెప్పుకుంటు అనుకోండి, 50%, మోర్ దెన్ 50% డౌన్ అయిపోతాడు, టెన్షన్ ఫ్రీ అయిపోతుంది. ఏమనుకుంటాడంటే, యా నేను చెప్పేసిన, నేను సార్కు మొత్తం చెప్పినా సార్ విన్నాడు, నువ్వు వినలే, సరే సార్ అటు కూర్చోపో అని అనుకోండి, ఇంకా టెన్షన్ పెరుగు.
అవును. నేను చెప్పేది ఏం లేదండి.